యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం తాజ్పూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు డాక్టర్ Ryakala Srinivas BRS party జెండాను ఎగురవేసి రజతోత్సవ ఉత్సవాలను కార్యకర్తలు వారి డాన్స్లతో సంతోషంగా ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నేడు వరంగల్లో జరగబోతున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకి హాజరు కావడానికి బస్సులో గ్రామ కార్యకర్తలు ప్రజలతో బయలుదేరినట్టుగా తెలిపారు. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో కేసీఆర్ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాటం చేసి తెలంగాణ స్వరాష్ట్రం తీసుకొచ్చారని, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ స్థాపించి నేటికి 25 సంవత్సరాలు పూర్తి కావస్తున్న తరుణంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ అధ్యక్షతన జరగబోయే భారీ బహిరంగ సభలో వారి సందేశం కోసం రాష్ట్ర ప్రజలు ఎదురుచూస్తున్నట్టుగా తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు అని, ప్రజల తరపున ప్రజా సమస్యలపై పోరాటం చేసేందుకు బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడూ ముందుంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో తాజ్పూర్ గ్రామ మాజీ సర్పంచ్ బొమ్మారపు సురేష్, మాజీ ఉప సర్పంచ్ ర్యాకల సంతోష, మాజీ వార్డు సభ్యులు మరియు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ గ్రామ శాఖ ప్రధాన కార్యదర్శి బొమ్మారపు బాలరాజు, గ్రామ ప్రజలు, నాయకులు పలువురు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పోదాం పదరా తమ్మి పోదాం పదరా, మన ఓరుగల్లు మహాసభకు పోదాం పదరా. పోదాం పదరా అన్న పోదాం పదరా, గులాబీ జెండనెత్తుకొని పోదాం పదరా. జై తెలంగాణని జనమంతా సాగరా, పల్లెలన్నీ కేసీఆర్ పిలుపుతోని కదిలెరా. పోదాం పదరా అన్న పోదాం పదరా, మన కేసీఆర్ బాటలోన పోదాం పదరా. పోదాం పదరా తమ్మి పోదాం పదరా, మన ఓరుగల్లు మహాసభకు పోదాం పదరా. పోదాం పదరా అన్న పోదాం పదరా, గులాబీ జెండనెత్తుకొని పోదాం పదరా. జై తెలంగాణని జనమంతా సాగరా, పల్లెలన్నీ కేసీఆర్ పిలుపుతోని కదిలెరా. పోదాం పదరా అన్న పోదాం పదరా, మన కేసీఆర్ బాటలోన
ఈరోజు మా గౌరవ మాజీ శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా తాజ్పూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ స్థాపించి 25 సంవత్సరాలు అయినందున బిఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఈ రోజు వరంగల్ లో ఏదైతే సభ ఏర్పాటు చేసిండో ఆ సభకు మేము ఈ రోజు తాజ్పూర్ గ్రామం నుండి అధిక సంఖ్యలో భారీ ఎత్తున తరలి వెళ్లడం జరుగుతుంది. ఎందుకంటే తెలంగాణ స్థాపించిన తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, మరి ఆ తెలంగాణ ఏ విధంగా వచ్చిందంటే ఎన్ని పోరాటాలతోటి తెలంగాణ వచ్చింది, ఎన్ని అమరులతోటి తెలంగాణ వచ్చింది, ఏ విధంగా తెలంగాణ వచ్చింది, ఎట్లా తెలంగాణ వచ్చింది అనేది మనము పురాతన కాలం నుంచి మనం గమనించుకోవాల్సిన విషయం ఉన్నది ఎంతైనా. ఎందుకంటే ఎంతో మేధావులు, ఎంతో కవులు, ఎన్నో కళాకారులు అమరుల త్యాగాలను గుర్తించి ఈ రోజు ఏదైతే ఆంధ్ర పాలకులతోటి నగిలిపోయిన తెలంగాణ కేసీఆర్ గారు తీసుకొచ్చి ఈ రోజు కేసీఆర్ గారు మన తెలంగాణ జెండా ఎగరవేసి మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పుకునేటట్టుగా మన ఏర్పాటు చేసిందంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అనే విషయం ద్వారా మనం తెలియపరచుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఎందుకంటే తెలంగాణ రావడము అమర నిరాహార దీక్ష చేసి తెలంగాణ ఒత్తుడో కేసీఆర్ సత్తుడో అనే ఒక నినాదంతో ఢిల్లీ పెద్దలు తెలంగాణ ఇచ్చేంత వరకు నేను చావనైనా వస్తాను కానీ తెలంగాణ మాత్రం నేను రాకుంటే నా పల్లెలు, నా పట్టణాలు, నా గ్రామాలు అన్ని మొత్తము ఆగమైపోతాయి, నా ప్రజలు ఆగమైపోతారని అమర నిరాహార దీక్ష చేసి ఆ దీక్ష ద్వారా ఈ రోజు తెలంగాణ సాధించిందంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు. మనం ఎట్టి పరిస్థితుల్లో మనం మరవకూడదు. కేసీఆర్ చేసినటువంటి అభివృద్ధి పనులు ఏ విధంగా ఉన్నాయి, ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పాలన ఎట్లా ఉందనేది మన ప్రజలు చూస్తే అర్థమైపోతా ఉన్నది. ఎందుకంటే ప్రజలు మొత్తము అల్లగోగబడుతున్నారు. ఏదైతే రైతులకు రైతు బీమా లేదు, రైతు బంధు లేదు. ఈ రోజు హన్మకొండ ఎల్కతుర్తి గ్రామానికి ఒక పండుగ వాతావరణం లాగా మా గ్రామంలో ఎంతో మంది బయలుదేరుతున్నారు. ఈ బయలుదేరినటువంటి కార్యకర్తలకు, మా అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై పైళ్ల శేఖర్ రెడ్డి, జై కేసీఆర్, జై కేటీఆర్.
ఈరోజు మన యొక్క కేసీఆర్ గారి పిలుపు మేరకు రజోత్సవ సభకు మా యొక్క తాజ్పూర్ గ్రామం నుండి ఒక 2 బస్సుల కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు రావడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ యొక్క రథోత్సవంలో 25 సంవత్సరాలు జరుపుకుంటున్న రథోత్సవం సందర్భంగా ఒక 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఏ విధంగా అయితే గ్రామాలను పట్టణాలను అభివృద్ధి చేశారో, ఈ యొక్క సంవత్సరం సంవత్సరం కాంగ్రెస్ పాలన ఏ విధంగా పరిపాలన ఉందో దీనికి ప్రతి ఒక్క ప్రజలు కూడా గ్రామాలలో పట్టణాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి విసుకెత్తిపోతున్నారు. దీన్ని మన యొక్క కార్యకర్తలను, టీఆర్ఎస్ కార్యకర్తలను మనము కొంచెము భరోసా దేనికి రేపు పొద్దున వచ్చేది మన టీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి ఎవరు కూడా ఎక్కడ అధైర్యపడవద్దు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సభకు వచ్చి కేసీఆర్ గారు చెప్పినటువంటి మాటలు విని రేపు పొద్దున మనము ఏ విధంగా ముందుకు వెళ్తున్నామో, ఏ విధంగా మనము పరిపాలన సాగించబోతున్నాము రేపు వచ్చిన 5 ఏళ్లలో అనే ఉద్దేశంతో ఈ రోజు మీటింగ్ పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఏ ఒక్క కార్యకర్త కూడా భయపడాల్సిన అవసరం లేదు. రాబోయేది మన టీఆర్ఎస్ ప్రభుత్వమే కాబట్టి కేసీఆర్ గారి పిలుపు మేరకు మా యొక్క పైళ్ల శేఖర్ రెడ్డి, స్థానిక మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క పిలుపు మేరకు మేము ఈ రోజు 100 మంది మా కార్యకర్తలు ఈ యొక్క సభకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్తకు మేము చెప్పేది ఒకటే, అందరూ ప్రశాంతంగా వెళ్ళి ప్రశాంతంగా అందరు నిమ్మలంగా పోయి నిమ్మలంగా రావాలి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి, ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలి. వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్త కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.